హలో అండి, ఈరోజు నేను కోడిగుడ్లు ఎండు రొయ్యలు వండబోతున్నాను. దానికి ఆరు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఆల్రెడీ ఉడికించేసి ఘాట్లు పెట్టి ఉంచానండి. ఉల్లిపాయలు అర కేజీ ఉంటాయండి, కోసేసానండి. కోసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు పెట్టుకున్నాను. enduroyyalu, పెద్ద టమాటాలు రెండు. ఓకేనండి, స్టార్ట్ చేస్తాను కర్రీ. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె పోసానండి. నూనె కాగింది. రొయ్యలు వేస్తున్నాను, ఎండు రొయ్యలు. ఎండు రొయ్యలు ఒక పావు గంట సేపు నానబెట్టి ఉంచితే ఆ అందులో ఉన్న ఇసుక అంతా డస్ట్ అంతా దిగిపోద్దండి కిందకి. అప్పుడు శుభ్రం కడుక్కోవాలి. అప్పుడు ఇసుక అనేది ఏమి ఉండదు అన్నమాట. రొయ్యలు ఫ్రై అయిపోయినాయండి, తీసేస్తున్నాను. ఇప్పుడు గుడ్లు ఫ్రై చేస్తానండి. కొంచెం పసుపు వేసి గుడ్లు ఫ్రై చేస్తాను. గుడ్లు ఫ్రై అయిపోయినాయండి, తీసేస్తున్నాను. కొంచెం ఆవాలు వేస్తాను. కొంచెం ఆవాలు వేస్తున్నానండి.
ఆవాలు పేలిపోయినాయండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అవటానికి కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయండి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు పూర్తిగా నూనెలో మగ్గినాయండి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కూడా మగ్గుతున్నాయండి. ఇప్పుడు కారం వేస్తాను. రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఇందాక పసుపు వేసాను కదండి, కొద్ది ఇప్పుడు కొంచెం వేస్తా.
కొంచెం నూనెలో ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ వేస్తానండి. ఉల్లిపాయ టమాటా అన్నీ నూనెలో బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తానండి. ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేస్తాను. ఉడుకుతుందండి ఇవన్నీ ఉల్లిపాయలు టమాటాలు అన్నీ. ఇప్పుడు గుడ్లును ఎండు రొయ్యలు వేసేస్తున్నా. గుడ్డు ఎండు రొయ్యల కూర చాలా బాగుంటుందండి. కొంచెం టమాటాలు ఇలా ఎక్కువగా వేసుకొని చింతపండు వేయకుండా వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేస్తున్నానండి. కోడిగుడ్డు ఎండు రొయ్యలు కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి చేసుకుని ట్రై చేయండి. మా కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా కూరలు ఎలా ఉంటున్నాయో మీరు కామెంట్స్ రూపంలో తెలియచేస్తారని అనుకుంటున్నానండి. తప్పకుండా మీరు కామెంట్స్ చేస్తే నాకు చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఓకేనండి, ఎండు రొయ్యలు కోడిగుడ్డు కర్రీ రెడీ. ఓకే అండి, బాయ్ అండి.